హాయ్, లాస్ట్ ఎపిసోడ్లో వైరల్ ఫోటోలు లేదా వీడియోలని వాటి లొకేషన్ని విజువల్ క్లూస్ లేదా రివర్స్ ఇమేజ్ సెర్చ్తో ఎలా తెలుసుకోవాలో చూసాం. ఈరోజు ఇంకొక మంచి టూల్ గురించి మీకు చెప్పబోతున్నా, Yandex Yandex reverse image search. ఇది రష్యాకి చెందిన సెర్చ్ ఇంజన్. ఇది ఫేక్ వీడియోలను, ఫోటోలను సెర్చ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఒక రియల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆపరేషన్ సింధు టైంలో ఒక ఫోటో వైరల్ అయింది. కొన్ని పాకిస్తాన్ సోషల్ మీడియా అకౌంట్లు పాకిస్తాన్ ఇండియాకి చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేశాయి అంటూ ఈ ఫోటోని సర్క్యులేట్ చేశారు. కానీ ఈ క్లెయిమ్ నిజమేనా? చూసిన వెంటనే షేర్ చేయొద్దు. ఫ్యాక్ట్ చెక్ చేసుకోవడం చాలా మంచిది. చాలా ఈజీ పద్ధతిలో రియల్ ఏంటో ఫేక్ ఏంటో తెలుసుకోవచ్చు. మీ ఫోన్ లేదా ల్యాప్టాప్లో Yandex dot com slash images open చేయండి, ఫోటో అప్లోడ్ చేయండి లేదా లింక్ పేస్ట్ చేయండి. Yandex దానికి పోలిన ఫోటోలు ఎక్కడెక్కడ ఆన్లైన్లో వచ్చాయో చూపిస్తుంది. మేము చెక్ చేసి చూసాం. అసలు ఈ ఫోటో రెండు వేల ఇరవై నాలుగులో యుక్రెయిన్ రష్యాకి చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ని డొనెట్స్కోలో పేల్చినప్పుడు తీసినదట. అంటే పాకిస్తాన్ పేల్చిందన్న కథ complete fake. So Google Lens work చేయకపోతే Yandex try చేయండి. ప్రత్యేకంగా రష్యా లేదా ఆ ప్రాంతాల ఫోటోలు అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వైరల్ అంటే వదిలేయొద్దు, మొదట చెక్ చేయండి. ఇంకా ఇలాంటివి నేర్చుకోవాలంటే now you know next ఎపిసోడ్ని miss అవ్వద్దు.